కరీంనగర్ జిల్లా వేములవాడలో రైతు సంఘం నాయకులు రామంచ అశోక్ సీపీఐ పార్టీలో చేరారు. నియోజకవర్గం సీపీఐ ఇంచార్జి కడాల రాములు సమక్షంలో ఆయన చేరారు. గత ప్రభుత్వం హరితహారంలో భాగంగా కోనో కార్పస్ చెట్లను ఊరూరా పెట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిందని రాములు ఆరోపించారు. ఈ చెట్ల వల్ల ఊపిరితిత్తులు, శ్వాసకోశ సంబంధ వ్యాధులు వస్తాయని డాక్టర్లు, WHO చెప్పినట్లు ఆయన తెలిపారు. కోనో కార్పస్ చెట్లను తొలగించాలని మున్సిపల్ కమిషనర్, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు లేఖలు ఇచ్చినా తొలగించలేదన్నారు. దళితుల జాగాలు, పట్టాలు రద్దు చేసి గత ప్రభుత్వం మైనార్టీలు, రైతుల జాగాలను లాక్కుందన్నారు.
ఈ యొక్క ప్రాంతంలో మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రాంతంలో చెట్లు, కోనోకార్పస్ చెట్లు కేసీఆర్ పుణ్యం అని తీసుకొచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా పెట్టడం జరిగింది. అవి ద్వారా ఇలా పక్క రాష్ట్రం లాంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా పూర్తిగా చెట్లను తొలగించడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఇంకా ఇతర ఇతర రాష్ట్రాలలో ఆ కోనోకార్పస్ చెట్లను తొలగించడం జరిగింది. వేములవాడలో మున్సిపల్ కమిషనర్ గారికి సిరిసిల్లలో కూడా పెట్టినప్పటికీ అప్లికేషన్లు కోనోకార్పస్ చెట్లు ప్రజలకు ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతాయని, ఇబ్బందులు జరుగుతాయని చెప్పినప్పటికీ ఆ చెట్లను తొలగించడం లోపం జరిగింది. ఇలా ప్రధానంగా ఒక చెట్లను వెంటనే తొలగించాలి. కోనోకార్పస్ చెట్లను ఈ యొక్క ప్రాంతంలో ప్రజలకు ఇబ్బందులు కలిగే చెట్లు ఏవైతే ఉన్నాయో అవి తొలగించాలనేది కూడా మేము సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే తొలగించిన విడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రాంతంలో మేము గతంలో కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రాంతంలో చెట్లు, కోనోకార్పస్ చెట్లు కేసీఆర్ పుణ్యం అని.